ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటలు ధ్యానము చేద్దాం. చిన్ని ప్రార్థన. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడానికి వందనాలు. నీ మాటలు వినటానికి మేము ఆశ కలిగి ఉంటుండగా వాక్యపు వెలుగులోంచి మా అందరితో మాట్లాడమని యేసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాక్యము రూతు గ్రంథము రెండో అధ్యాయము పన్నెండో వచనము. యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలం ఇచ్చును. ఈ మాటను మనము గమనించినట్లయితే ప్రతిఫలము, ఈ లోకంలో మనము శరీరానుసారంగా జీవిస్తూ ఉన్నప్పుడు మనము చేసిన ప్రతి పనికి మనము ప్రతిఫలాన్ని ఆశిస్తూ ఉంటాము. ప్రతిఫలం మనం చేసిన పనికి ఆశించేటువంటిది, మనం పొందుకోవాలని ఆశపడేది ఏదైతే ఉందో దాన్ని ప్రతిఫలము అంటారు. అయితే ఈ ప్రతిఫలము ఎవరిస్తారు, ఈ ప్రతిఫలము ఎలా ఇస్తారు అని మనం చూసినట్లయితే, యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలం ఇచ్చును. మనము ఏదైతే పని చేస్తున్నామో ఆ పనికి ప్రతిఫలము ఎవరిస్తారంటే మన దేవుడైన యెహోవా ఇస్తూ ఉంటాడు. మనం చేసినటువంటి ప్రతి పనిని ఆయన చూస్తూ ఉన్నాడు. ఈరోజు నువ్వు ఉద్యోగం చేస్తున్నటువంటి పరిస్థితుల్లో నీ యజమాని నీకు సరైనటువంటి ప్రతిఫలం ఇవ్వట్లేదేమో, లేదంటే నువ్వు ఎవరి నుంచైనా ప్రతిఫలాన్ని ఆశిస్తూ ఉన్నప్పుడు నీకు వారు సరైనటువంటి ప్రతిఫలాన్ని ఇవ్వట్లేదేమో, దాన్ని బట్టి నువ్వు దిగులు చెందవలసిన అవసరం లేదు. నీ యజమానులు నిన్ను మోసం చేసి ఉండొచ్చు. నీవు ఎవరి వద్దైతే పని చేస్తూ ఉన్నావో, ఎవరి నుంచి అయితే ప్రతిఫలాన్ని ఆశిస్తూ ఉన్నావో వారు నిన్ను తిరస్కరించవచ్చు, కానీ దేవుడు నిన్ను తిరస్కరించడు. నీవు చేసిన దానికి ఆయన ప్రతిఫలం ఇస్తాడు. చాలా సందర్భాల్లో మనము ఈ లోకంలో శరీరానుసారంగా జీవిస్తూ ఉన్నప్పుడు మనము మదన పడుతూ ఉంటాం, బాధపడుతూ ఉంటాం. నాకింత ప్రతిఫలం రావాలి కానీ రాలేదు, నాకింత ప్రతిఫలం ఇవ్వాలి కానీ ఇవ్వలేదు అని మనము ఈ లోకానుసారంగా దిగులు చెందుతూ బాధతో ఆలోచిస్తూ ఉంటాం. అయితే హృదయాంతరంగములను ఎరిగినటువంటి దేవుడు, హృదయ రహస్యాలను ఎరిగినటువంటి దేవుడు ఆయన నీకు ప్రతిఫలాన్ని ఇస్తారు. మనుషుల ప్రతిఫలము కొంత అయి ఉండొచ్చు, మనుషులు ఇచ్చేటువంటి ప్రతిఫలము సరైనది కాకపోవచ్చు, కానీ దేవుడు ఇచ్చేటువంటి ప్రతిఫలము చాలా గొప్పది. ఆయన ఇచ్చేటువంటి బహుమానము చాలా అద్భుతమైనటువంటి బహుమానాన్ని మనకిస్తూ ఉంటాడు. ఈరోజు నీకు ఏ ప్రతిఫలం రాలేదని నిరాశలో ఉన్నవేమో, నీకు రావాల్సినటువంటి ప్రతిఫలం అందలేదని నువ్వు కృంగిపోతూ ఉన్నవేమో, దేవుని మాట ఈరోజు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలం ఇచ్చును.
ఆయన ప్రతిఫలం ఇచ్చేటువంటి దేవుడు. ఆయన ఇచ్చేటువంటి ప్రతిఫలము చాలా గొప్పదై ఉంటుంది. చాలా అద్భుతమైనటువంటి ప్రతిఫలాన్ని ఆయన ఇస్తాడు. కాబట్టి నీవు దిగులు చెందకు, నిరాశ చెందకు. నీకు రావాల్సినటువంటి ప్రతిఫలం గురించి దేవుడు ఆలోచన చేస్తూ ఉన్నాడు. నీవు పొందుకోవలసిన ప్రతిఫలం గురించి దేవుడు చింతిస్తూ ఉన్నాడు. మనుషులు అనుకోవచ్చు నీకు ప్రతిఫలం ఇవ్వలేకుండా నిన్ను ఇబ్బంది పెట్టుండొచ్చు, కానీ దేవుడు నీ పక్షాన నిలబడ్డాడు, నీకు సహాయము చేస్తాడు. యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలం ఇచ్చును. మనుషుల ప్రతిఫలము కాదు, దేవుడే ప్రతిఫలం ఇస్తాడు. దేవుడే మనకి ఆ ప్రతిఫలాన్ని అందించే అంది అందించగలడు. మనుషులు మర్చిపోవచ్చు, లేదంటే మనుషులు విడిచిపెట్టచ్చు మన ప్రతిఫలాన్ని ఇవ్వకుండా, కానీ దేవుడు మాత్రము మర్చిపోయేవాడు కాదు. మనం మనం పడినటువంటి కష్టాన్ని, మన మనం ఆశిస్తున్నటువంటి ప్రతిఫలము, మనకి ఎంత ప్రతిఫలము రావాలో ఆ ప్రతిఫలాన్ని ఆయన ఇస్తాడు. ఈరోజు నువ్వు ఏ ప్రతిఫలం లేక నిరాశలో ఉన్నవేమో, దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, యెహోవా నీవు చేస్తున్న దానికి ప్రతిఫలం ఇచ్చిన మర్చిపోడు, ఆయన నిన్ను విడిచిపెట్టడు, నీవు చేసిన దానికి ఆయన ప్రతిఫలం ఇస్తాడు. చాలా అద్భుతమైన రీతిలో, ఆశ్చర్యకరమైనటువంటి రీతిలో నీకు రావాల్సిన ప్రతిఫలాన్ని ఆయన అందిస్తాడు. కాబట్టి ఈ మాటలను బట్టి ధైర్యము తెచ్చుకుని ఈ మాట యందు విశ్వాసం ఉంచి నీవే విషయంలో అయితే ప్రతిఫలాన్ని పొందుకోలేకపోయావో ఆ విషయాన్ని బట్టి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినట్లయితే ఆయనే నీకు నాకు రావాల్సిన ప్రతిఫలాన్ని మనకు అనుగ్రహిస్తాడు. అట్టి కృప దేవుడు మనకి అనుగ్రహించును గాక. ఆమేన్.